జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, మనదేం గుర్తు. ఇది బగ్గ చెప్పుర్రి. మొన్న నాకు వేయకపోతే వేయకపోయారు కానీ మరి ఈసారి నా ఓట్లు నా నా పిటి అంతా బాజిరెడ్డి అన్నకు రావాలి, అంతేనా? వేదిక పైనటువంటి పెద్దలు, మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ హోమ్ మినిస్టర్ మహమూద్ అలీ గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారి గారికి, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారికి, మాజీ అదేవిధంగా మహమూద్ అలీ సార్ చెప్పిన, మరియు వేదిక పైన పేరు చెప్పాలంటే చెప్తే రామాయణం, వింటే మహాభారతం, ఏమనుకోకండి. మన జిల్లా టైగర్, నేను చిన్న ఉన్నప్పుడే టైగర్ అని చెప్పిన బాజిరెడ్డి గోవర్ధన్ గారికి కాబోయే ఎంపీ, అంతేనా? మన ఎంపీకి ధీటున్నారా? ఉన్నారా? దమ్ముందా? గ్రౌండ్ లో చూసుకుంటాం, అంతేనా? వాళ్ళు ఏమన్నారు, నేను ఎక్కువ తక్కువ చెప్పా, నా చెప్తే మా వాళ్ళందరూ ఇంకెంచి నువ్వు రెండు నిమిషాలే మాట్లాడు, రెండు నిమిషాలే మాట్లాడంటారు. నేను కరెక్ట్ ఒక్క నిమిషం ఇరవై రెండు సెకండ్లే మాట్లాడతా, ఓకేనా? వీడేమో fake and false fraud M P ఇక్కడ ఉండోడు. ఈ Gundu Arvind fake and fraud and false M P, అవునా కాదా? చదివింది ఫేక్, ఇచ్చింది బాండ్ పేపర్ ఫాల్స్, చెప్పేది ఫ్రాడ్, అవునా? మన మంచి చెడుకి ఎప్పుడైనా వచ్చిండా? చావుకు బతుకొచ్చిండా? పెళ్లిళ్ళకు వచ్చిండా? వాడు మనకు కావాలా? వాడి ముఖం మంచిగుందా? వాడి ముఖం చూస్తే దరిద్రం కరువు వచ్చింది, అంతేనా? ఇంకొక ఆయనకు ఎనభై ఏళ్ళు ఉన్నాడు అక్కడ, జీవన్ రెడ్డి. మీకెందుకు ఇంకా కాడు, నేను ఉండంగా అవసరమా? ఈ జీవన్ రెడ్డి నేను లేనా? నేను బాజిరెడ్డి దగ్గర లేనా? ఆయన అవసరమా? నడితే నిలవరాదు, నిలబడితే కూర్చుండరాదు. మన ఆర్అండ్బి మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు వేసిండు, ఆయన ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు వేసిండు తెలుసా? ఆయన వచ్చి తమ్ముళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చుకున్నాడు, వాస్తవం కాదా? ఇవాళ మట్టి రోడ్లు దొరుకుతలేవు ఈయన మన మంత్రి ఉన్నప్పుడు, వాస్తవం కాదా? ఇక్కడ మనకు పెద్దలు సురేష్ రెడ్డి గారు ఉన్నారు, ఉన్నారు కదా? లోకల్ ఎమ్మెల్యే ఉన్నారు గణేష్ గుప్తా గారు. వీళ్ళందరూ ఉన్న తర్వాత ఆయన అవసరమా అక్కడి నుంచి? ఆయన ఎక్కడైనా ఇక్కడ సంబంధం ఉందా? ఈ ఐదు ప్రాంతాల ఉన్న ఇక్కడ మనిషి ఉన్నాడు కదా, మనోడు మంచికి చెడుకున్నాడు కదా, ఆరుమూరులు ఎమ్మెల్యే చేసిండు కదా, పుట్టింది భీమ్గల్ సది కదా, ఉన్నది రూరల్ కదా, గెలిచింది బాన్సువాడల కదా, యాడబడతా పుట్టి నుంచి ఆయనకు వేరే పనే లేదు, లోకమే లేదుగా.
మనిషి లేకపోతే ఆగమైతాడు. అరే పిస పిస లేస్తుందిరా నాకు, ఏందన్నంటే ఇవాళ మూడు వందల మందినే కలిసిండ్రా జీవన్, నాకు పిస పిస లేస్తుందిరా, ఫోన్లు తక్కత్తున్నాయి. గిట్ల మాట్లాడే వ్యక్తి ప్రజా వ్యక్తి, ప్రజల కోసం ప్రతినిత్యం ఆలోచించే వ్యక్తి, మీ మంచి చెడులకు ఉండే వ్యక్తి. నిజామాబాద్ రూరల్ నుంచి బాల్కొండ నుంచి ఆర్మూర్ దాకా ఎవడు వచ్చినా ఎవడు బతికినా పిలిచినా పిలవకున్నా పెళ్లికి వచ్చే వ్యక్తి, దమ్మున్న వ్యక్తి, ప్రజా నాయకుడు మన బాజిరెడ్డి గారు. ఇక కాంగ్రెస్ వారి కథ చెప్తా. అయిపోయిందా? జీవన్ రెడ్డి లేస్తాడా? లేస్తాడా? ఇక్కడ ఐదు నియోజకవర్గాలకి ఏస్తారా? మనకేమైనా సంబంధం ఉందా? ఎప్పుడైనా మన ఊరికి వచ్చిండా? మన పెళ్లికి వచ్చిండా? మన మనుషులు ఎవరైనా చనిపోతే వచ్చిండా? మనం దావకంటుంటే వచ్చిండా? ఆయన పని అయిపోయింది. అయిపోయిందా? ఇప్పుడు ఇక అసలు విషయం చెప్తా. కాంగ్రెస్ కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి అన్నారు. మమ్మల్ని ఓడించిర్రు, కొద్దిగా బాధపడ్డాం. ఎండాకాలం వచ్చింది, మార్పు వచ్చిందా? వచ్చిందా? రైతు బంధు పదిహేను వేలు వచ్చినాయా? రైతు బంధు పదిహేను వేలు వస్తే రైతులు వాళ్ళ వైపు వెళ్ళండి, లేకపోతే కారు గుర్తు వైపు రండి. అంతేనా? మహాలక్ష్మి తులం బంగారం వచ్చిందా చెల్లెకు? రెండు వేల ఐదు వందల అత్త కోడకు బిడ్డకు తల్లికి బిడ్డకు అవ్వకు బాబుకు వచ్చిందా? వచ్చిందా? ముసలళ్లకు మొగులకు ముఖం పెట్టి యూత్తురు నాలుగు వేల పింఛను వచ్చిందా? రాత్రి మాత్రం బాగా దోమలు కుట్టినాయి నాకు. కాంగ్రెస్ రావాలి, మా భార్య అన్నది లేచి కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. కరెంట్ పోతుందా? బోర్లు ఎత్తిపోతున్నాయా? దరిద్ర పాలన వచ్చిందా? మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దమ్మున్న ముఖ్యమంత్రి వడ్లు పుట్ల పుట్ల వండిస్తే వీడు దుడ్లు తీసుకుపోయి ఢిల్లీకి ఇత్తుండు ఈ రేవంత్ రెడ్డి. వాస్తవం కాదా? మనం వడ్లు ఎక్స్పోర్ట్ చేస్తే వీడు ఢిల్లీకి కరెన్సీ ఎక్స్పోర్ట్ చేస్తుండు. ఏమి చేస్తుండో? ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు తెలంగాణ రక్తం చెమట డబ్బులను తీసుకుపోయి పంచుతుండు. వాస్తవం కాదా? మరి మహాలక్ష్మి వచ్చిందా రెండు వేల ఐదు వందలు? నిరుద్యోగ భృతి వచ్చిందా? చార్ సౌ బీస్ పథకాలు వచ్చినాయా? రైతు బంధు వచ్చిందా? ఈయన ఒక ఉత్తర ముఖ్యమంత్రి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేనా? మెట్రోపాలిటన్ రైల్వే ఇటు జరుగుతాయని చెప్పి అన్నాడు, మళ్ళా యూటర్న్ తీసుకున్నాడు. You three ముఖ్యమంత్రి, ఉత్తర ముఖ్యమంత్రి, యూట్యూబ్ ముఖ్యమంత్రి, యూటర్న్ ముఖ్యమంత్రి. వాస్తవం కాదా? ఇప్పుడట రైతు రుణమాఫీ పంద్ర ఆగస్టుకి ఇస్తాడ. నమ్ముతారా? నమ్ముతారా? అక్కడ గిక్కడ నమ్ముతారా? నమ్ముతా అటువైపు మునుగురి.
లేకపోతే గిటు వైపు వచ్చి తేలూరి. వాస్తవం కాదా? ఈడంటే అవ్వకు పువ్వ పెట్టినాడు, ఈడు రైతు బంధు ఇయ్యనాడు, నేను పంద్రాగస్టుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటుడు. చేస్తాడా? చేస్తాడా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇచ్చిండా? ఇస్తే కూలీలు అటువైపు వండి, లేకపోతే మా వైపు రండి. చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిర్రు, నేను ఎక్కడ టైం తీసుకోను. రేపటి నుంచి ఇరవై ఒక్క రోజులు ఈడనే ఉంటా. మూడున్నరకు లేచి మీ అందరినీ గెలిచిందాక ఇడిసబెట్టా. ఓకేనా? మొత్తం తిరుగుతా, జిల్లా అధ్యక్షుని కదా, నిన్న మొన్న లేని కూలంత తిత్తా. సవాయిలా కైకిలు పోతా, రాత్రికి పోతా, మధ్యాహ్నం పోతా. ఓకేనా? అందరు గెలుసుడేనా? దుమ్ము దులుపుడేనా? అరవింద్ గారి గుండు మీద వేసి కొట్టుడేనా? జీవన్ రెడ్డిని జగిత్యాల దాటని యొక్క యేసుడేనా? చేసుడేటోళ్ళంతా చేతులు ఎత్తే పోతా. ఒక్కొక్కరు ఒక్క రెండు వేల ఓట్లు వేపిత్తంటేనే ఊకుంటా. ఏపిస్తారా? ఏపించడంతా చేతులు ఎత్తే పెట్టేస్తా. లేదా మీకు ఆకలి అయి చెమటలు గారాలు ఇంకా మాట్లాడతా. అంతేనా? జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వడ్లకు బోనస్ ఇచ్చిండా? ఇచ్చిండా? వాడు బోగస్ గాడు, వాడు నమ్మకురు, మునిగిపోతారు. ఒకటే మాట అడుగుతా, జగిత్యాల చెల్లని జీవన్ రెడ్డి నిజామాబాద్ చెల్లుతాడా? చెల్లుతాడా? కోరుట్లలో మన సంజయ్ చిత్తు చిత్తు కూడా కొట్టినటువంటి మన సంజయ్ ఈ గుండుగాడు, ఏంట్రా ఆ గుండుగాడు చెల్లుతాడా? ఈ చిన్న పిల్లగాడి మీద డాక్టర్ మీద ఓడిపోయిండు. అంతేనా? అంతేనా? జగిత్యాల ఎల్లనోడు కోరుట్లలో చెల్లనోడు నిజామాబాద్ చెల్లుతాడా? జగిత్యాల చెల్లని రూపాయి నోటు కోరుట్లలో చెల్లని రూపాయి నోటు చెల్లుతుందా? మన బాజిరెడ్డికి ఆంతరా? ఈయన వాళ్ళు లేసేసరికి ఈయన ఊరంతా తిరిగేస్తాడు.